Hello, good morning, welcome back to our channel Mamatha's dailyvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకొక వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఇదైతే ఫ్రైడే vlog అయితే షూట్ చేశాను. ఫ్రైడే అండ్ సాటర్డే రెండు ర్యాండమ్గా అయితే వీడియో అయితే షూట్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి సిక్స్ అవుతుంది మార్నింగ్. ఇంకా అయినా బయట అయితే బాగా చీకటిగానే ఉంది. సిక్స్కి కూడా ఇంకా తెల్లారట్లేదు. సిక్స్ అవుతున్నా కానీ సిక్స్ థర్టీ అలా అయితే కొంచెం తెల్లారుతుంది. ఈరోజు కొంచెం మంచు కూడా తక్కువగానే ఉంది. ఇంక ఇక్కడైతే ఇంకో కొత్త బిల్డింగ్ అయితే పడుతుంది, అదే కన్స్ట్రక్షన్ జరుగుతుంది అక్కడ మాకు వెస్ట్ సైడ్ అనమాట. మొక్కలు అవి ఫ్రంట్ ఉండేది ఈస్ట్ ఫేసింగ్ అనమాట. మేము కిందకి దిగాక వెళ్ళేది వెస్ట్ డోర్ అనమాట. అక్కడైతే చూపించాను. అక్కడైతే కొత్తగా మళ్ళీ బిల్డింగ్ అయితే కడుతున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. పాల ప్యాకెట్ అవి తీసేసి పాలు కాచేసి టీ అయితే పెడదామని అయితే అదైతే చేస్తున్నాను. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. ఒక చిన్న లైక్ ఇచ్చేసి కామెంట్ కూడా అయితే చేయండి నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో. ఇంకా పిల్లలైతే ఇంకా లేవలేదు. నేనైతే ఇంకా పాలు కాచేసి టీ అయితే పెట్టేశాను. హాట్ వాటర్ కూడా పెట్టేసుకున్నాను తాగేద్దామని. ఇంకా అవన్నీ అయితే షూట్ చేయట్లేదు. ట్రైపోడ్ అటు పెట్టి ఇటు పెట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎక్కువ తీయాలన్నా కానీ లేట్ అయిపోతుంది. అందుకని కొన్ని కొన్ని అయితే షూట్ చేస్తున్నాను. నేనే పెట్టుకుంటా తీసుకుంటూ ఉండాలి కదా, ఫోన్ అది టచ్ చేస్తా మళ్ళీ ఆ హ్యాండ్స్తో కొంచెం పాడవుతుంది. అందుకని కొంచెం కొంచెం చిన్న చిన్నవి అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా బయట కూర్చొని అయితే కొంచెం టీ అయితే కొంచెం తాగేసాను, హాట్ వాటర్ అవి తీసుకున్నాను. ఇంకా బయట ఊడ్చేసేసుకొని ముగ్గులు కూడా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ వీడియో అయితే షూట్ చేయలేదని చెప్తున్నా కదా, ఇంకా పిల్లలకి అలా లేట్ అయిపోతుంది స్కూల్కి తీస్తూ ఉంటుంటే అటు పెట్టుకొని, అందుకని ఇంకా ఫాస్ట్గా అయితే పిల్లలు అయితే వెళ్ళిపోయారు. ఇంకా లంచ్కి అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు లంచ్లోకి అలసందలతో రైస్ అయితే బిర్యానీ రైస్ లాగా అయితే చేస్తున్నాను.
ఇప్పుడు నాన్ వెజ్ కూడా తినకూడదా, చికెన్ అవన్నీ తినొద్దు అంటున్నారు కదా, ఎగ్స్ కానీ అవన్నీ తగ్గించేసి కొంచెం ఇలాంటి కొంచెం అలసందలు అంటే ప్రోటీన్ కదా, పిల్లలకు కూడా మంచిది కదా అని చెప్పేసి ఇలా అయితే అలసందల రైస్ అయితే చేస్తున్నాను. దీనికోసం అయితే ఒక హాఫ్ కప్ అలసందలు అయితే టూ అవర్స్ పాటు నానబెట్టాను. మార్నింగ్ లేచాకే నానబెట్టేశాను. తర్వాత ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నాను. ఇంక వాటిని అయితే బాగా టూ అవర్స్ పాటు నానబెట్టేశాను. తర్వాత కడాయిలో ఆయిల్ అయితే వేసేసుకొని బిర్యానీ దినుసులు అవన్నీ వేసాను. చెక్క, లవంగం, యాలక్కాయ అన్నీ వేసాను. జాజికాయ, జాజి పువ్వు, స్టార్ పువ్వు అవి అంటారు కదా, బిర్యానీ ఆకు అవన్నీ వేసేసుకున్నాను. అవి కొంచెం వేగాక అందులో కట్ చేసిన చిల్లీస్, ఆనియన్ స్లైసెస్ కూడా అయితే పొడుగ్గా కట్ చేసి అయితే వేసేసుకున్నాను. అవి బాగా కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్నాక అందులో మళ్ళీ ఇందాక చూపించాను కదా అలసందలు, అలసందలు అవి కొంచెం వేగాక కొంచెం చిన్నులపాయ పేస్ట్ వేసుకోకూడదు, ఓన్లీ వెల్లుల్లి మాత్రం ఒక త్రీ జ దంచి అయితే వేసేసుకున్నాను వాటిని. తర్వాత కొంచెం అవి వేగాక తిప్పుతూ ఉండాలి అడుగంటు మాడకుండా. అందులో మిగతా అలసందలు నానపెట్టాను కదా అవైతే వేసేసుకున్నాను. అవి వేసేసుకున్నాకే కొంచెం కారం, జీరా పౌడర్, జీరా ధనియాలు అండి రెండు పౌడర్ అయితే మిక్స్ చేసుకొని పెట్టుకుంటాను, అది వేసుకున్నాను. బిర్యానీ పౌడర్ కూడా అయితే వేసేసుకున్నాను. అవన్నీ బాగా అలసందలకు పట్టేలాగా కొంచెం సేపు వేయించుకోవాలి. వేయించేసుకున్నాక కొంచెం వేగినాయి అనుకున్నాక తర్వాత ఒక కప్ ఒక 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 పెద్ద టమాటో అయితే తీసుకున్నాను. ఆ ముక్కలు కట్ చేసి అయితే వేసేసుకున్నాను. అవైతే బాగా మగ్గనివ్వాలి. మళ్ళీ టమాటాలు కూడా మగ్గిపోయాక మనం ఇందాక ఒక కప్పు రైస్ అని చెప్పా కదా, ఒక కప్పు రైస్ తీసుకుంటే టూ కప్స్ ఆఫ్ వాటర్ అయితే సరిపోతాయి కదా. అలసందలు కూడా వేస్తున్నాం కాబట్టి ఒక త్రీ కప్స్ ఆఫ్ వాటర్ అయితే పోసేసుకున్నాను నేను. అందులోనే సాల్ట్ కూడా వేసేసుకున్నాను. కొత్తిమీర అండ్ అన్నీ వేసేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. కారం అవన్నీ సరిపోకపోతే చూసుకొని ఇప్పుడే వేసేసుకోవచ్చు. తర్వాత అలా మూత పెట్టుకున్నాక బాగా నీళ్ళైతే మరిగిపోయాక ఇందాక చెప్పా కదా కప్ రైస్ నానపెట్టుకున్నాను కదా, అదైతే రైస్ అయితే వేసేసుకోవాలి. అందులో కొత్తిమీర కూడా పుదీనా కొత్తిమీర ఏది ఉంటే అదైతే కట్ చేసేసుకొని వేసుకోవాలి. మసాలా లైట్గానే వేసుకోవాలి. నేనైతే కొంచెం తర్వాత చూస్తే కొంచెం ఘాటుగా అనిపించింది చిల్లీస్ వల్ల. కానీ కావాలంటే మీరు కారం అవన్నీ పచ్చిమిరకాయలు పట్టి మీరైతే కారం తెలిసినంత వేసుకోవచ్చు, టేస్ట్ సరిపోయినంత. నాకైతే కొంచెం ఘాటు అయితే అనిపించింది మిరపకాయల వల్ల, చూసుకొని వేసుకోవాలి కొంచెం. ఇంకా అలా రైస్ అయితే వేసేసుకున్నాక మళ్ళీ ఒకసారి చూసుకోవాలి, వాటర్ తెలుసు కదా చూసుకోవాలి సాల్ట్ సరిపోయిందా లేదా అని. ఇంకా తర్వాత అయితే మూత పెట్టేసుకుంటే ఇంకా రైస్ అయితే రెడీ అయిపోతుంది, అలసందల రైస్. ఇక్కడైతే చూడండి పొడి పొడిగా బాగా వచ్చింది.
ఇంకా ప్లేట్లోకి అయితే పెట్టుకొని ఇంకా తినేయడమే. లంచ్లోకి బాగుంటుంది ఇది. బాక్స్ లంచ్ బాక్సెస్ కానీ సింపుల్గా మంచి రెసిపీ అయితే ఈజీగా అయిపోతుంది, క్విక్గా కూడా అయిపోతుంది. ఇంకా అలాగే మేమైతే చేసుకున్నాం. పిల్లలకి మాత్రం నార్మల్ వైట్ రైస్ కూడా వండేసాను. బాబు ఇలా తినడు కదా అని చెప్పేసి తనకి వేరే కర్రీ అండ్ రైస్ అయితే పెట్టేశాను. అదైతే షూట్ చేయలేదు. ఇంకా అలా అయిపోయినాక ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా బాక్సెస్ అవన్నీ ఇచ్చేసాక నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మధ్యాహ్నం పనులు ఉంటాయి కదా, ఇంకా త్రీ ఓ క్లాక్ అలా లేచి అయితే ఏమన్నా ఉంటే ఇలా చేసుకుంటాను. మెస్లన్నీ బాగా దుమ్ము పట్టేశాయి, చాలా రోజులు అవుతుంది దులిపేసి. ఊడ్చేటప్పుడు ఏదో చీపురు పెట్టి కొంచెం అలా అంటాను కానీ బట్ తడి క్లాత్ అయితే తుడవలేదు. అదైతే ఇక్కడ తడి క్లాత్ పెట్టేసి అయితే తుడుస్తున్నాను. ఇంకా ఎండాకాలం వచ్చేసింది కదా, గాలిలు వస్తాయి, ఇంకా ఎగిరే డాండిలియాన్స్ అంటారు కదా, ఎగిరిపోయి అవన్నీ పట్టేస్తున్నాయి ఇంకా గాలికి. ఇంకా అవైతే మెస్ డోర్ అయితే నీట్గా క్లీనింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ చేసి అన్నీ తుడుచుకుంటా ఇంకా ఫోర్ థర్టీకి మళ్ళీ పాప దగ్గరికి అయితే వెళ్తాను. అలా వన్ అండ్ హాఫ్ అవర్ ఏ ఒకటి తుడుచుకుంటూ ఉంటాను. ఇంకా అలాగా లైట్ లైట్ ఉంది, ఆ లైట్ అవన్నీ అయితే ఈరోజు అయితే క్లీనింగ్ అయితే చేశాను. బ్యాక్ సైడ్ మెస్ డోర్ అవన్నీ చూపించలేదులేండి, చాలా లెందీ అవుతుంది కూడా వీడియో, ఇంకా అందుకని కొంచెం అయితే షూట్ చేశాను. ఇంకా అవన్నీ అయితే తుడిచేసుకుంటాను. ఇంక ఇలా అయితే ఇంకా ఫ్లవర్స్ కూడా అవన్నీ అయితే కట్ చేసేసాను. ఒక ప్లాంట్ ఉంటే చాలు చిట్టి గులాబీలు ఒక రోజుకైతే మా ఇంట్లో దే పూజ గదిలోకి పూలు అయితే సరిపోతాయి. ఇంకా అలా ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి కట్ చేసేసి ఒక డబ్బాలో అయితే పెట్టుకుంటున్నాను. ఈవినింగ్ ఇంకా పూజ చేసేటప్పుడు పెట్టుకోవచ్చులే అని ఫ్లవర్స్ మొత్తం రోజ్ ఫ్లవర్ చూపించాను కదా నిన్నటి వీడియోలో, అవి మొత్తం అయితే కట్ చేసేసాను. ఇంకా మొగ్గలు ఉన్నాయి వచ్చేవి, ఇవన్నీ రాలిపోవడం ఎందుకు వేస్ట్గా అని చెప్పేసి మొత్తం అయితే కోసేసాను ఫ్లవర్స్ మొత్తం. ఎంటీ అయిపోయింది ఫ్లాట్. ఈరోజు ఈవినింగ్ snacks కింద సమోసా అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. తినాలనిపించింది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా, నాకు కూడా సమోసా అయితే తినాలనిపించింది. సో అందుకని ఇంట్లోనే సమోసా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం మైదా పిండి అయితే కొంచెం ఆయిల్ సాల్ట్ వేసేసుకొని మెత్తగా కలిపేసి అయితే పెట్టుకున్నాను. వన్ అవర్ పాటు మ్యాగ్నేట్ చేసి అయితే పెట్టుకున్నాను పిండి అయితే. తర్వాత అందులోకి ఆలు కూడా ఒక రెండు పెద్ద ఆలు అయితే తీసేసుకున్నాను, అవి కూడా బాయిల్ చేసేసి పెట్టుకున్నాను. అందులో కొంచెం ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ కూడా చిన్న చిన్న స్లైసెస్లా కట్ చేసి దాంట్లో ధనియాలు జీరా పౌడర్ వేసేసుకున్నాను. కొంచెం గరం మసాలా వేసుకున్నాను, కారం ఉప్పు అన్నీ వేసేసుకొని కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకొని కలుపుకొని అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను సమోసాలో ఫిల్ చేసేదాన్ని. తర్వాత ఇవైతే చపాతీలాగా పెద్దగా ఒత్తుకున్నాను. ఒత్తేసుకొని వాటిని అయితే కొంచెం పెనం మీద వేసేసి కాల్చాను, కొంచెం లైట్గా కాల్చేసి, ఇంకా ఎందుకంటే షీట్స్ సమోసా షీట్స్ చేసుకోవడానికి ఇంకా అలాగా వాటిని అయితే సైడ్స్ అన్నీ కట్ చేసేసుకొని ఇలా పొడుగ్గా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. షీట్స్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా ప్రిపేర్ చేసిన వాటిని సమోసా షేప్స్ కోసం అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న ఇందాక కలిపి పెట్టాం కదా పొటాటో పొటాటో మిశ్రమాన్ని దాంట్లో అయితే సమోసాలో అయితే ఫిల్ చేయాలి. అంత బాగా రాదులేండి, ఏదో చేసేస్తున్నాను అలా. తర్వాత ఫిల్లింగ్ కోసం అవి అతికించడానికి షీట్ని కొంచెం మైదాలో వాటర్ పోసి కలిపేసుకొని పేస్ట్ లాగైతే పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా పొటాటో ఇందాక కలిపి పెట్టాం కదా, ఆ కర్రీని వచ్చేసి దీంట్లో అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇంకా వాటిని షీట్ని క్లోజ్ చేసుకోవడానికి నేను చెప్పాను కదా మైదా పేస్ట్ అయితే మొత్తం చుట్టూరు అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. అది నానిపోయి కొంచెం షీట్స్ అయితే అతుక్కొని ఉంటాయి ఇలా.
ఇలా మిగతా పిండినంతా ఇలా సమోసాలాగా అయితే పెట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా కడాయి అయితే పెట్టుకున్న ఆయిల్ డీప్ ఫ్రై అయితే చేసుకున్నాను. మాడకుండా అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి సమోసాని. చూడండి సమోసాలు అయితే ఇలా అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. దాంట్లో సాస్లో కానీ అలా నంచేసుకొని తింటే చాలా బాగుంటుంది. రిబ్బన్స్ చూడు అట్లా పెట్టు.
వాహ్, లైక్ సమోసా. మోటు పట్లు కి జోడి.
ఇంకా పిల్లలు అయితే snacks అవన్నీ అయితే తినేశారు. ఇంకా ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి పాప అయితే స్నానం చేసేసి ఇంకా ఫ్లవర్స్ కోసాం కదా, అవైతే ఫ్లవర్స్ అవన్నీ పెట్టేసి అయితే పాపతో అయితే చేపిస్తున్నాను. ఈరోజు పూజ అయితే పాప అయితే చేసేస్తుంది.